Shri astrology ఈరోజు రాశి ఫలాల్లో తులారాశి వారికి గోచార రీతిగా శుభ అశుభ ఫలితాలు పూర్తిగా వివరించబడను. ఈరోజు శుభదినం, సూర్య ఉదయమే బుధవారం. సంవత్సరంలో ఒక్కసారి అశ్వీజ మాసం యందు మూలా నక్షత్రం. ఈ దసరా పండుగల యందు ఈ మూలా నక్షత్రానికి ప్రత్యేకమైన రోజు. చంద్రుడు తులారాశికి తృతీయ స్థానంలో చేరాడు. అంటే విక్రమార్క స్థానం, కోణస్థానము, కేంద్రాధిపతిలో అంగారకుడు చే చూడబడుతున్నాడు. అందువల్ల ఈరోజు ఏ కార్యములు, ఎటువంటి కార్యక్రమాలైనా మనం సాధించుకోవచ్చు. అలాగే మనం మనసు రీతిగా ప్రశాంతంగా ఉండే రోజుగా చెప్పబడుతుంది. అలాగే ఎన్నో రోజులుగా కొన్ని విజయాలకి దూరం ఉండింటారు చాలామంది. డబ్బుల పరమైన కష్టాల్లో ఉండింటారు. ఏదో ఒక రూపంలో మీరిచ్చిన డబ్బు రాకుండా మీకు ఇబ్బందులు కలిగించుంటారు. అలాగే కోర్టు కేసుల విషయాల్లో కొలిక్కి రాని వాళ్ళకి కూడా ఒక శుభవార్త వినేదానికి అవకాశం ఉంది. చంద్రుడు తృతీయములో ఉండి కుజుడు చే చూడబడమే శక్తివంతమైనది జరగబోతుంది. ఒకవేళ శత్రువులు మనల్ని ఎవరన్నా మనల్ని విమర్శించినా లేదు మనల్ని ఇబ్బంది కలిగించినా ముందుగా పసిగట్టి వాళ్ళని తరిమి కొట్టడానికి కూడా వెనుకాడరు. దీనివల్ల ఈరోజు మంచి రోజు, కానీ మీరు గొడవలు పెట్టుకోకుండా జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే ఈ కుజగ్రహాధిపతి బలం ఎక్కువ ఉన్న వ్యక్తి, ఆయన యొక్క చూపు కూడా అలాంటి చాలా మూడు చూపులు, మూడు గ్రహ మూడు స్థానాలకు చూపు ఉంటుంది. ఒకటి వ్యయస్థానాన్ని చూస్తున్నాడు, విక్రమార్కం చంద్రస్థానాన్ని చూస్తున్నాడు, మళ్ళా అదే ఎనిమిదో ఇంటి చూపు అంటే ఇల్లు, వాహనము, సుఖస్థానంలో చూడబడతాడు. అన్నదమ్ములుగా చాలా ప్రేమగా ఉండి ఏదన్నా ఒక ప్రోగ్రాం అంటే గెట్ టుగెదర్ ప్రోగ్రాంలో చిన్న గొడవలు ఏర్పడినా ఇబ్బందులు కలుగుతుంది. అందువల్ల అత్యంత జాగ్రత్తగా ఈరోజంతా చాలా చిరునవ్వుతో కోపాన్ని పూర్తిగా తగ్గించుకోవాలి. ఎందుకంటే ప్రతిరోజు మన యొక్క మనసు కానీ మన బుర్ర కానీ చాలా వేగంగా పనిచేయదు. కొన్ని సందర్భాల్లో చాలా శాంతంగా పనిచేసుకుంటూ వెళ్తాం. మనకు కూడా ఒక్కొక్కసారి మనకే మన ఆలోచనల్లో ఎందుకు ఇలా డల్లుగా ఉండగలుగుతున్నాం, ఎందుకు నిరాశ కలిగి ఉన్నాం, ఎందుకు దేని గురించి ఆశయం కానీ ఆలోచనలు కానీ రావు. ఒకటి రెండు మూడు దినాలు ఒక్కొక్క రోజు చాలా ఉత్సాహంగా ఉండగలుగుతాం, అన్ని పనులు గురించి ఆలోచిస్తాం, అన్ని పనులు చేయగలుగుతాం. అదే గోచార ఫలితం.
గోచార రీతిగానే గ్రహాలు ఉచ్చ ఉత్సాహంగా ఉన్నప్పుడే అన్ని పనులు అవుతాయి. ఎందుకంటే ప్రతిరోజు మనం ఆలోచించుకుని ముందుకు వెళ్ళాలి. ఏ కార్యక్రమం చేయాలంటే ఒక్కొక్కసారి మనం ఆలోచనలు చేయకపోయినప్పుడు అది ఎక్కువగా వెనుకడుగు వేయడానికి కూడా అవకాశం ఉంది. అందువల్ల ఈరోజు శుభ శాతం ఎక్కువగా ఉంది. అందువల్ల దాన్ని మిశ్రమ ఫలితం కలిగించే గ్రహం కూడా మనం కనుక్కుంటున్నాం. అందువల్ల కొంచెం జాగ్రత్తగా లక్ష్మీ నరసింహస్వామి దేవాలయానికి వెళ్ళి దేవదర్శనం చేసుకోవచ్చు. అలాగే శ్రీరాముల వారి గుడికి కూడా వెళ్ళి పూజ చేయించుకోవడం వల్ల ఇబ్బందులు ఉండవు. ఒకటి, పిల్లల గురించి ఎక్కువగా శ్రద్ధ తీసుకోండి. వాళ్ళు చదువు, విద్య, విజ్ఞానం గురించి ఆలోచించి అడుగులు వేయండి. వాళ్ళకు కావలసిన సదుపాయాల గురించి కానీ, వాళ్ళకు కావలసిన చోట కాలేజీలో చేరడానికి కానీ మీరు గట్టిగా ఆలోచించి పెట్టండి. ఎక్కువగా కుటుంబంతో ప్రేమగా ఉండడానికి ప్రయత్నించండి. ఎందుకంటే జన్మరాశిలో శుక్రుడు ఉన్నప్పుడే మనము ప్రేమను చూపించాలి. మన కుటుంబం పైన ఎక్కువగా శ్రద్ధతో వాళ్ళ పైన ప్రేమ చూపించాలి. ప్రతిరోజు మనకున్న సమస్యలు చాలా ఎక్కువ. ఒక రోజుకి ఎన్ని ఇబ్బందులంటే మన విషయాల గురించి కానీ, మన ఆనందాన్ని గురించి కానీ, సుఖాన్ని గురించి కూడా మర్చిపోయి కష్టపడుతున్నాం. ఎందుకంటే అలా కష్టపడకపోతే ఈ ఈ కుటుంబం అంతా ఇబ్బందులు పడతాయి. అందుకే చాలా కష్టరీతిగా పైకి రావాలి. విద్యార్థులకి ప్రత్యేకంగా శ్రద్ధ తీసుకునడం వల్ల ఇబ్బందుల్లో నుంచి బయటపడతారు. అలాగే ప్రేమికులుగా చాలా చాలామంది ఒక తుది నిర్ణయం కానీ, వివాహం చేసుకోవాలని గట్టి నిర్ణయాల గురించి ఎక్కువగా ఆలోచిస్తుంటారు. చాలా ఇబ్బందులు కూడా జరిగిపోతాయి. కొంచెం ప్రశాంతంగా ఉండండి. ఈ రోజుకి మీకు అనుకూలం లేదు. ప్రేమకు విరోధం జరిగే అవకాశాలు కూడా ఉంది. దానివల్ల ప్రశాంతంగా మాట్లాడుకోండి. కొద్దిగా ఆలోచనలు ఒకటి రెండు దినాల తర్వాత వచ్చే శుభ ఫలితాలను బట్టి మనం ఆలోచిస్తాం. అలాగే IT రంగంలో ఉన్న వారికి ప్రత్యేకంగా ఈరోజు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇతరుల వల్ల, మీ హెచ్ఆర్ వల్ల సమస్యలు ఉంటాయి. ఏమనరు, ఏదన్నా మిమ్మల్ని అలా చిన్నపాటి విమర్శన చేస్తే మీరు సానుకూలంగా దాన్ని తీసుకొని జాగ్రత్తగా వెళ్ళండి. ఎందుకంటే మనం ఎదుటి వాళ్ళని ఎక్కువగా ఇబ్బంది కలిగించినప్పుడు మనకు ఇంకా చాలా ఇబ్బందులు కూడా కలుగుతుంది. కానీ ఈరోజు మీరు సాం చాలా సామర్థ్యంగా అన్ని పనులు చేయగలుగుతారు. విజయ అవకాశాలు గురించి ఎక్కువ ఆలోచిస్తారు. డబ్బుల పరమైన విషయాల్లో జీత బాధ్యతలు పెరగాలని ఆలోచనలో కూడా ఉంటారు. అన్నీ మంచి జరిగేది. ఇక్కడి నుంచి మీకు సంతోషమైన గడియల్లో అడుగు వేయబోతున్నారు. గవర్నమెంట్తో ఉన్న ప్రత్యేకమైన ఉద్యోగస్తులకి ఈరోజు చాలా శుభ శుభకరంగా ఉన్నది. పై అధికారులతో మంచి విషయాలు శుభవార్తలు అందుకుంటారు. చేసే పనుల్లో చాలా చకచకంగా చేసి అనేక విషయాల్లో విజయం పొందుతారు. ప్రజలతో ఎక్కువగా తత్సమ సంబంధాలు కలిగి ఉంటారు. మీకు కలిగే మీరు మీ జీత బాధ్యతలకు తగినట్లు చాలా శ్రమతో కూడిన పనులు చేయగలుగుతున్నారు. దీనివల్ల ఇంట్లో కానీ సంతోషంగా ఉండగలుగుతారు. అలాగే బయట అధికారులు కూడా బలంగా ఉంటారు. ప్రజలు కూడా చాలా సంతోషంగా ఉండగలుగుతారు. స్త్రీలకి ప్రత్యేకించి ఈరోజు శుభకరం. చాలా శక్తివంతమైన దసరా పండుగల యందు ఈరోజు ఈ మూలా నక్షత్రం రోజు మీరు అమ్మవారి గుడిలో కానీ లక్ష్మీ నరసింహస్వామి గుడికి వెళ్ళి దైవ దర్శనం చేసుకోండి. కుటుంబం అంతా సంతోషంగా సంవత్సర కాలం మీ జీవితంలో ఆనందము, సుఖము, సంతోషం ఉండేలాగా చూసుకోండి. మొట్టమొదట మీ ఆరోగ్యం కూడా చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. స్త్రీలకి ముప్పై తొమ్మిది సంవత్సరాల తర్వాత తీవ్రమైన అనారోగ్యాలతో ఇబ్బందులు పడుతుంటారు. చాలా జాగ్రత్తగా ఆరోగ్యాన్ని మీరు కూడా కాపాడుకోవాలి. మీ మనస్తత్వంని ప్రశాంతంగా పెట్టుకోండి. ఒకవేళ ఎవరన్నా మిమ్మల్ని ఇబ్బంది కలిగించినా దాన్ని సానుకూలంగా తీసుకొని ప్రశాంతంగా ఉండడానికి ప్రయత్నించండి. అలాగే ఈరోజు దైవ అనుగ్రహ పూజలు చేయడం వల్ల ఇబ్బందులు తగ్గుతాయి. ఈరోజు మీకు కొన్ని గోచార రీతిగా అయిన విషయాలు పూర్తిగా చెప్పగలుగుతున్నాం. మీ పనులు వేరే వారికి అప్పగించి కొద్దిగా విశ్రాంతి తీసుకోవాలనుకుంటున్నారా? అన్ని పనుల్లో మీరే చేయాల్సిన అవసరం లేదని గ్రహిస్తారు. ఈవేళ దూరం నుంచినైనా సరైన పనులు పర్యవేక్షించి సరిపోతుంది. ఆలస్యంగా నిద్ర లేవడం మరియు మీ పనుల్లో కొన్నిటికి రద్దు చేసుకుంటారు. కుటుంబ సభ్యులతో ఎక్కువగా సమయం సంతోషంగా గడపాలనుకుంటారు. వ్యాపారాలు, సినిమా, టీవీ, మీడియా, ఎంటర్టైన్మెంట్ వర్గాల నుంచి అనుకూలంగా ఉంటుంది. ఈ మీకు దూరంలో ఉన్న వ్యక్తుల గురించి అనవసరంగా ఆందోళన చెంద చెందుతారు. మీరు మిత్రులు నేరుగా కలిసి మీ మనసులో ఉన్న విషయాలు చెప్పలేకపోయారని బాధపడతారు. ఈవేళ మీకు అందే వార్తలు మీకు అనుకూలంగా ఉంటుంది. అలాగే మంచిగా ఉండకపోవచ్చు. స్వతంత్ర వారితో తీరిక సమయం గడపడం మంచిది. మీ విజయాలనిచ్చే ఈరోజు గుర్తుంచుకోదగిన ఈరోజు అత్యున్నతమైన ఈవేళ మీ పని చేపట్టినా అది విజయవంతమవుతుంది. అంచల్ అంచెలంచెలుగా ఆత్మవిశ్వాసాన్ని అందిస్తూ ఉద్యోగంలో అందరూ లక్షణాలు మెచ్చుకుంటారు. అందరూ మీ అభిప్రాయ అభిప్రాయాలను గౌరవిస్తారు. మీ ఆత్మీయ మిత్రుని రాక మీకు ఆనందాన్ని ఇస్తుంది. మీకు ఆందోళన చాలా వరకు తగ్గించుకోగలుగుతారు. ఆకుపచ్చకు సంబంధించిన దుస్తువులు వాడటం మంచిది. అందువల్ల ఈరోజు ఆకుపచ్చని దుస్తువులు కూడా వాడుకోవచ్చు. కొన్ని నిర్ణయాలు తీసుకోవడానికి మీరు పూర్తిగా అధికారాలు లేకున్నా సరే వాటిలో అవసరమైన మార్పులు చేర్పులు సూచించగలిగే వ్యక్తిగా మీరు ఉంటారు. మీకు తెలిసిన అధునిక పరికరాలు కొనుగోలు చేస్తారు. అలాగే ఆభరణాలు కానీ కొత్త వాహనాలు కొనుక్కోవడానికి ఈరోజు ఒక మంచి రోజు, ఒక కొలిక్కి వస్తాయి. కొన్ని విషయాలు ఇబ్బందికరమైన సన్నివేశాలను తె తెప్పించిన దాన్ని సానుకూలంగా మీరు మలుచుకోవడానికి ప్రయత్నిస్తారు.